Serilingampally నియోజకవర్గం కొండాపూర్ డివిజన్ సిద్దిక్ నగర్ అంజయ్య నగర్ కాలనీలో అప్పల వినోద్ యాదవ్, గణేష్ యాదవ్, కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా సదర్ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు భేరి రామచందర్ యాదవ్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యాదవులు ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరుపుకునే పండగ సదర్ పండగ. పాల వృత్తుల మీద ఆధారపడి జీవించే వారందరూ కూడా కుల మతాలకు అతీతంగా దున్నపోతులను అందంగా అలంకరించి బ్యాండు మేళాలతో ఊరేగిస్తూ యువత ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ యువకులు పెద్దలు అందరూ కలిసి ఉత్సాహంగా జరుపుకునే గొప్ప పండగ సదర్ పండగ. పాల రైతులను పాల వ్యాపారం చేస్తూ పశువుల పోషణకై ఎన్నో ఇబ్బందులు పడుతున్న రైతన్నలకు ప్రభుత్వం ప్రభుత్వ స్థలాలను కేటాయించి అక్కడ పశు పోషణకై గడ్డి గాసం పండించుకునే విధంగా వసతులు కల్పించాలని, పశు సంపద వలన దేశానికి ఎంతో మేలు జరుగుతుంది కాబట్టి పశు సంపదని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద మరియు ప్రభుత్వాల మీద ఉందని అన్నారు. ప్రభుత్వాలు పశు పోషణకై సబ్సిడీ దానాలు, సబ్సిడీ కింద పశువులను రైతన్నలకు అందించాలని అన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ దీపావళి సదర్ పండగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ రాష్ట్ర కోశాధికారి మారబోయిన రఘునాథ్ యాదవ్, బీజేపీ పార్టీ అందెల కుమార్ యాదవ్, ఉత్సవ నిర్వాహకులు వినోద్ యాదవ్, గణేష్ యాదవ్ మరియు నూట నాలుగు డివిజన్ యువమోర్చా ఉపాధ్యక్షుడు తేజ, చందు, ఇమ్రాన్, దత్తు, ముదిరాజ్ మరియు తదితరులు పాల్గొన్నారు.